కారణాలు ఏంటి, ఉండాలి అంటే ఎలా ఉండాలి, భగవంతుడు ఒక్కొక్కసారి ఉండకపోవడానికి కారణాలు ఏంటి అన్నీ కూడా తెలుసుకుంటే నిత్య జీవనంలో ఆనందంగా ఉండటానికి ఉపయోగపడుతుంది. ఇవాళ ఏకాదశి కాబట్టి కృష్ణలీలలో చెప్పుకుందాం. బాగా భగవద్గీతలో భాగవతంలో చక్కగా ఉన్నాయి కాబట్టి కృష్ణలీలలో అది చెప్పుకుందాం. వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణుడు అంటే మొట్టమొదటిగా చెప్పుకోవాల్సింది జగద్గురు స్థానంలో చెప్పుకోవాలి. జగద్గురువులు మనకి చాలా తక్కువ మంది అనమాట. ఎలాగా మొట్టమొదటిగా ఈశ్వరుణ్ణి జగద్గురువు అన్నారు. ఆ తర్వాత కుమారస్వామికి కూడా జగద్గురు స్థానాన్ని ఇచ్చారు, ఎందుకంటే ఈశ్వరుడు గురువు అయ్యాడు కనుక. ఆ తర్వాత జగద్గురు స్థానం పొందింది యుగాలన్నింటిలో. దీన్ని 28వ అష్టావింశతి మహాయుగే అంటాం. ఒక మహాయుగం అంటే 4 యుగాలు: కృతయుగము, త్రేతాయుగము, ద్వాపర యుగము, కలియుగము. ఈ 4 యుగాలు ఒకసారి పూర్తయితే ఒక మహాయుగం పూర్తయినట్టు. అలాగా ఇప్పుడు మనం ఉన్నటువంటి కలియుగం 28వ కలియుగం. 28వ మహాయుగంలో కల కలియుగంలో మనందరం ఉన్నాం. ఇన్ని యుగాల్లో కల్లా కూడా ఏ పురాణం చూసినా, స్మృతి చూసినా, పురాణం చూసినా జగద్గురు స్థానాలు మనకు తెలిసిన చాలా కొద్దిగా. అందులో ప్రప్రథమంగా ఈశ్వరుడు, ఆ తర్వాత కృష్ణుడు, ఆ తర్వాత శంకరాచార్య స్వామి వారు. ఆ తర్వాత శంకరాచార్య స్వామి వారు స్థాపించిన పీఠాధిపతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా జగద్గురు స్థానాలు ఇచ్చారు. ఎందుకంటే శంకరాచార్య స్వామి వారి ఆత్మభాగం ఆ పీఠంలో ఉండటం వల్ల అక్కడ ఉండేటువంటి ఎవరైతే యతీశ్వరులు ఉంటారో పీఠాధిపతులుగా వాళ్ళందరూ కూడా జగద్గురువులతో సమానం అని చెప్పి శంకరాచార్య స్వామి వారు శాసనాన్ని ఇచ్చారు ఈశ్వరుడు యొక్క అనుజ్ఞతో. కాబట్టి వాళ్ళందరూ కూడా జగద్గురు. కానీ మనం ముఖ్యంగా చెప్పుకునేది ఈశ్వరుణ్ణి, కృష్ణుణ్ణి, ఆ తర్వాత శంకరాచార్య స్వామి వారు. అందులో కృష్ణుడు ఎన్ని లీలలు చేశాడు, జగద్గురు స్థానంలో ఉండి ఎంత జ్ఞానం బోధించాడు. భాగవతం మొత్తం మన గురించే కదా. ఎలా ఉండాలి, ఎలా జీవించాలి, ఎలా ఉండాలి, ఎక్కడ ఎలా మాట్లాడాలి, ఇవన్నీ కూడా మన గురించే చెప్పాడు. చెప్పుకుందాం మనం. పూర్వం ఇలానే అందరూ ఆనందంగా ఉన్నారట గోకులంలో. అలానే ఆయనకి ఎంతమంది గోపికలు?
16,000 మంది గోపికలు.
అందరికీ తెలుసుగా నెంబరు 16,000 మంది.
16,000 మంది.
కానీ ఏనాడు కూడా ఏ ఒక్క గోపికని కూడా ఆయన కన్నెత్తి చూడలేదు. ఆ గోపికలందరూ కూడా ఆయన్ని చూసి ఆనందపడ్డారు తప్పితే ఆయన ఎవరిని చూడలే. ఎందుకు? ఆయన చూస్తే వాళ్ళని అనుగ్రహించినట్టే కదా. ఆయన చూసిందల్లా రాధని ఒక్కదాన్నే.
అలానే ఒకనాడు కృష్ణుడు ఆడుకుంటూ ఉన్నట్ట గోకులంలో ఉండేటువంటి మర్రి చెట్టు కింద తన స్నేహితులతో కలిసి ఆడుకుంటూ ఉన్నటువంటి సమయంలో అక్కడ ఎదురుకుండా ఉన్నటువంటి బావి దగ్గరికి గోపికలందరూ వచ్చి నీళ్లు తోడుకుంటూ ఉన్నారు. అందులో ఒక గోపిక కృష్ణుణ్ణి చూస్తూ తన్మయత్వంలో తనను తాను మర్చిపోయి కుండ నిండా నీళ్లు తోడుకుంది. ఎత్తలేని బరువు అయిపోయింది. ఎత్తుకోవాలి కుండ, తప్పదు. ఈ కాలంలో లాగా నీళ్లు తగ్గించి తీసుకుందాం అంటే కుదరదు. సహజంగా ఆడవాళ్ల చేతుల్లోంచి నీళ్లు ఎన్నైతే పోతాయో అన్ని డబ్బులు వృధాగా ఖర్చు అవుతాయని చెప్పి ధర్మశాస్త్రం. అందుకనే ఆడవాళ్ళు తొందరగా నీళ్లు పారపోసేవాళ్ళు కాదు ఎక్కువ. పూర్వంలో చాలా తక్కువగా నీళ్లు వాడేవాళ్ళు. ఇప్పుడు కూడా పెద్దవాళ్ళు అదే అంటుంటారుగా, ఎందుకని నీళ్లు చక్కగా కళ్ళాపో మగ్గు నీళ్లు చల్లుకుని ముగ్గు పెట్టడానికి పైపు పెట్టి కడుగుతామని అడుగుతుంటారు కదా. మనకేమో తెలియక కడుగుతూ ఉంటాం. అది నీళ్లు ఎంత తక్కువగా వాడితే అంత ఐశ్వర్యం ఇంట్లో నిలబడి ఉంటుంది. ఐశ్వర్యం అంటే ధనం అని చెప్పేయచ్చు. లక్ష్మీదేవి నిలబడి ఉంటుందిట. కాబట్టి నీళ్లు పారిపోయలేదు గోపిక. కొండను ఎత్తుకోవాలి కదా. ఎత్తుకోవడానికి ఆవిడేం చేసిందిట, గోపిక ఆలోచించి కృష్ణుణ్ణి సహాయం అడుగుతుంది. ఎలాగా, చిన్నప్పుడు పళ్ళగంప దించుదామన్నా మా ఎత్తి పెట్టేవాళ్ళం కదా ఎత్తుకోలేకపోతే. అలాగా కృష్ణ అని పిలిచింది, పలకల. ప్రేమగా పిలిచింది, పలకల. ఆర్తి, ఆరాధన, కోపం, ఆవేశం అన్ని రకాలుగా పిలిచింది. కృష్ణుడు పలకనే పలకల. ఇంకా నా పలకపోతే నా దగ్గరికే వస్తుందేమో పట్టుకెళ్ళడానికి అనుకుని కృష్ణుడు అక్కడి నుంచి బయలుదేరి నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. అక్కడ లేడు. వెనకాల వాళ్ళని అడిగితే గోపికల్ని హెల్ప్ చేస్తారా? కుండలు ఉన్నప్పటికీ హెల్ప్ చేయరు. ముందర కృష్ణుడిని అడిగావుగా, కృష్ణుడి దగ్గరికి వెళ్ళంటారు తప్పితే వెనకాల వాళ్ళు హెల్ప్ చేయరు. సహజంగా ఎప్పుడు కూడా స్త్రీ అంటే ఆదిశక్తికి ఎప్పుడు కూడా ప్రాధాన్యత వాళ్ళు మొట్టమొదటి వాళ్ళని అడగాలి. 2, 3 స్థాయిలు వాళ్ళకి వచ్చినాయంటే వాళ్ళు హెల్ప్ చేయరు. ఇంట్లో కూడా అంతే కదా, భార్యను మొట్టమొదటి అడగాలి. అమ్మని, అక్క చెల్లెల్ని అందరినీ అడిగేసి వచ్చి ఓ సలహా తీసుకుని భార్యని అడిగితే అందరిని అడిగావుగా చేసుకో అంటుంది కానీ చెప్తుందా? మొట్టమొదటి భార్యని అడిగితే ఏదో ఒక సలహా ఇస్తుంది కదా, అంతే. అది ఆదిశక్తి, స్త్రీ మనస్తత్వం. అది ఒకళ్ళని అనక్కర్లా, అది సహజంగా స్త్రీ యొక్క మనస్తత్వం. వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వని చోట వాళ్ళు ఉండరు. అది ఎంత గొప్ప విషయం. మనము అలా ఏం లేదుగా, ఇప్పుడు కాదు రేపైనా మనం గుర్తింపు తెచ్చుకుందాం, ఇక్కడే సాధిద్దాం అని చెప్పి మగవాళ్ళు ప్రయత్నిస్తూనే ఉంటారు. ఆడవాళ్ళు అలా కాదు, వాళ్ళకి ప్రాధాన్యత లేదు అంటే మరుక్షణం అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. అది ఇక్కడి నుంచి కాదు, పూర్వ అమ్మవారి దగ్గర నుంచి ఉన్నది యుగ యుగాలుగా. కాబట్టి అది చాలా గొప్ప విషయమనే చెప్పాలి. అదేగా మనకి చెప్తోంది, విలువ లేని చోట అక్కడ మరుక్షణం కూడా ఉంటుందనే సుమతి శతకాలు కానీ వేమన శతకాలు కానీ చెప్తాయి. అలానే ఎవరూ హెల్ప్ చేయలేరు గోపికి. సరే, ఆ గోపికే ఎత్తలేక ఎత్తలేక కుండని ఎత్తుకుని తల మీద పెట్టుకుని కృష్ణుణ్ణి తిట్టుకుంటూ నాకు హెల్ప్ చేయడానికి రాలేదు అనుకుని ఒకటి, అక్కడ ఎదుర్కొంటా ఉండకపోతే నేను ఇన్ని నీళ్లు ఎక్కువ తోడుకోను కదా చూసి తన్మయత్వంలో ఇక్కడే ఎందుకు ఆడుకుంటున్నాడు, తను చూసినందుకు కాదు, అక్కడ ఎందుకు ఆడుకుంటున్నాడు అని ఈ రెండు కారణాల మీద కృష్ణుడిని తిట్టుకుంటూ అరుచుకుంటూ ఇంటికి బయలుదేరింది. ఆ తిట్టుకోవడం అరుచుకోవడంలో ఏం జరిగింది? బరువుని మర్చిపోయింది. అలా నడుచుకుంటూ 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 ఎక్కడా కృష్ణుడు కనిపించట్లా, ఆధారం పడే వెళ్ళాడుగా, అయినా కనిపించట్లేదా. సరే గోపిక ఇంటికి చేరుకుంది. ఇంటికి చేరుకునేసరికి కృష్ణుడు ఎదురుకుండా కనిపించాడట. కనిపించేసరికి ఏమంటారు, నాకు సహాయం చేయని వాళ్ళు నా ఇంట్లో ఉంటే నేను ఒప్పుకుంటారా, నా ఇంట్లో నుంచి బయటికి పోందిట గోపిక. కృష్ణుడు నన్ను ఇక్కడే ఉండిపోను, నేను వెళ్ళిపోతాను, ఒకసారి నువ్వు వస్తే కుండ దింపేసి వెళ్తా అంటున్నట్టు కృష్ణుడు. గోపిక వినట్లా. సరే మొత్తానికి నచ్చ చెప్పి కుండ కింద పెట్టి అప్పుడు మాట్లాడుతున్నాడు గోపికి. జ్ఞానోదయం చేయకపోతే ఎప్పుడూ కోపంగానే ఉంటుందిగా దేవుడి మీద. అప్పుడు అడుగుతున్నట్ట, ఇంతకాలం నేను ఎవరు అని చేసి నన్ను చూసి మీరందరూ ఆనందపడుతున్నారంటే, నువ్వు దేవుడు కాబట్టి నువ్వు చూసి ఆనందపడుతున్నావు మేమందరం అంది కదా. ఇప్పుడు నేను వచ్చి నీకు సహాయం చేశాను, అది నువ్వు ఎత్తలేవు, అది చాలా బరువు ఉంది నాకు తెలుసు, నువ్వు ఎత్తుకుంటే ఆ బరువు నీకు తెలుస్తుంది. కోరి కష్టాన్ని తీసుకొచ్చి నేను ఎత్తి మీద పెట్టగలనా? నువ్వు కష్టపడుతుంటే నేను చూడగలనా? దేవుడు చూడగలడా మన మీద కష్టం పెట్టి? చూడలేడుగా. తను తాను ఎత్తుకుంటే ఇది ఎంత బరువు ఉందో తెలుస్తుంది కాబట్టి ఎంత శక్తి కావాలో తను ఉపయోగించి నిలబడగలదు. ఎవరో తీసుకొచ్చి మన నెత్తిన పెడితే మనం మోయగలం ఆ కష్టాన్ని? మోయలేం. ఇదే చెప్పాడు, ఆ కొండ ఎంత బరువు ఉందో నాకు తెలుసు, నేను నీ నెత్తి మీద పెట్టాను నీకు ఆ బరువు తెలియదుగా, నువ్వు కింద పడతావు, నీకు దెబ్బలు తగిలితే కుండ పగిలిపోతుంది, నీళ్ళన్నీ పోతాయి. నువ్వే ఎత్తుకున్నావు కాబట్టి బరువు తెలిసి జాగ్రత్తగా ఇంటికి వచ్చావు. ఇంటికి వచ్చావు, గమ్యాన్ని చేరుకున్నావు కదా, ఇప్పుడు నీ బరువు దించే బాధ్యత నాది. నువ్వు మరి దారి మధ్యలో ఎందుకు నాతో లేవందిట? నువ్వు కష్టపడుతుంటే నేను ఎక్కడ చూడగలను? కోరి కష్టాన్ని నెత్తికెత్తుకున్నావు, నన్ను సహాయం అడుగుతావు, దారిలో నీ మధ్యలో వస్తూ ఉంటే నేను ఎలా చేస్తాను? నీ ఒక్కళ్ళకి హెల్ప్ చేస్తే మిగిలిన 16,000 మంది ఇదే పని చేస్తారు. రోజు నీళ్లతో పాటు తోడెళ్ళటమే ఉంటుంది ఆయన పని. ఇంకా రాక్షసులను చంపేటప్పుడు మనకు గీతను బోధించేది ఎప్పుడు కదా. కాబట్టి భగవంతుడు ఎప్పుడు కూడా మన పక్కనే ఉంటాడట. ఆయన ఏమి ఇస్తాడయ్యా మనకి అంటే నిరంతరం ఆనందంగా ఉండేటువంటి అనుగ్రహాన్నే ఇస్తాడు భగవంతుడు ఎప్పుడూ కూడా. ఆ జగద్గురు తత్వం ఏంటి అంటే ఆ దేవతలందరూ కూడా చెప్పింది అదే, ఎప్పుడూ కూడా దేవతలు మనిషికి ఆనందాన్నే ఇస్తారు. వాళ్ళు ఎవ్వరూ మనం కష్టపడుతుంటే చూడటానికి ఇష్టపడరు, కష్టాన్ని తీసుకొచ్చి మన నెత్తి మీద పెట్టరు. కోరి మనం ఎత్తుకున్నప్పుడు పరిగెడుతూ ఉండాలి, ఎప్పుడూ కూడా ఆగకూడదు, గుర్తుపెట్టుకోండి. పరిగెడుతూ తొందరగా గమ్యాన్ని చేరుకోవడానికి పరిగెడుతూ ఉండాలి. ఎప్పుడైతే గమ్యాన్ని చేరుకుంటామో అప్పుడు భగవంతుడు మన దగ్గరగా దించుతాడు. బోనస్సులు రావడమో, ప్రమోషన్లు రావడమో, ఇలా ఏదో ఒక అనుగ్రహాన్ని ఇచ్చి ఆ బరువును ఒక్కసారి దించుతాడు. గమ్యాన్ని చేరుకున్నప్పుడు దారి మధ్యలో ఎక్కడా భగవంతుడు ఎదురవడు.
కాబట్టి మనల్ని కష్టపెట్టేటువంటి తత్వం భగవంతుడిది కాదుట. ఏ కష్టమైనా సరే మనం కోరి తలకెత్తుకుంటున్నాం. ఆ తలకెత్తుకున్నప్పుడు ఏం చేయాలి?
గమ్యం చేరుకుందామే
అక్కడే నిలబడి ఉంటే ఎంతకాలం వస్తాం? వెళ్ళిపోవాలి తొందరగా. వెళ్ళిపోతూ ఉంటే గమ్యాన్ని తొందరగా చేరుకోగలం. ఎప్పుడైతే గమ్యాన్ని చేరుకుంటో అప్పుడు భగవంతుడి యొక్క అనుగ్రహం, ఆయన యొక్క ఆశీర్వచనం అన్నీ కూడా లభిస్తాయి. కాబట్టి భగవంతుడు ఎవరిని కష్టపెట్టాడు, గుర్తుపెట్టుకోండి. అది ఎవరినైనా సరే మనం కష్టపడుతుంటే అసలే చూడలేడు. ఎందుకంటే మనం నిరంతరం భగవంతుడినేగా ధ్యానించేది. ఆ గోపిక కూడా అదేగా చేసింది, నిరంతరం కృష్ణ ధ్యానమే మనస్సులో ఆలోచనలో కదా. కాబట్టి ఇదంతా తెలుసుకున్న గోపిక ఏమంది? స్వామి మమ సర్వాపరాధాం క్షమ, దారి మధ్యలో అందరిని తిట్టుకుంటూ ఉన్నాను స్వామి, నా అపరాధాన్ని క్షమించి నన్ను అనుగ్రహించావు, నన్ను చూశావు, నన్ను అనుగ్రహించావు, చాలా సంతోషం స్వామి అందుట. అనగానే ఆ గోపికి ఏం చేసింది? కృష్ణుడు ఆ మాటలకి నిన్ను అనుగ్రహిద్దామనే నేను ఇంట్లో ఉన్నాను, దారి మధ్యలో అంతా నన్నే తలుచుకున్నావు కదా, కోపంతోనో ఇష్టంతోనో కష్టంతోనో నన్నేగా తలుచుకుంది, నా నామాన్ని ఏ ఒక్క క్షణం వదలలేదుగా నువ్వు. మాటకు ముందు కృష్ణ, మాట తర్వాత కృష్ణ, మాటకు ముందు ముకుంద, మాట తర్వాత ముకుంద, నిరంతరం నా పేరేగా జపించావు. ఇక నేను నీకు సహాయం చేయకుండా ఏం చేస్తా, గమ్యానికి చేరుకున్నా, నీ బరువు దించే బాధ్యత నాది అని చెప్పాట. అక్కడి నుంచి కూడా ఆ గోపిక, అక్కడి నుంచి ప్రతి ఒక్కళ్ళు కూడా గోకులంలో ఉన్న వాళ్ళందరూ కూడా కృష్ణుణ్ణి ఆరాధించే తత్వం పెరిగిపోయింది. విధానం ఎలా ఆరాధించాలి అనేది తెలుసుకున్నారు. భగవంతుడు ఆరాధించేది ప్రతి ఒక్కళ్ళు ఆరాధిస్తూనే ఉంటాం. భగవంతుడి దగ్గరికి వచ్చినప్పుడు ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకోండి, ఆయనకి కష్టాన్ని చెప్పకూడదు, ఆయన ముందర ఏడవకూడదు, ఎప్పుడూ నవ్వుతూ ఆనందాన్ని కోరుకుంటూ ఆనందాన్ని పంచాలి భగవంతుడు. అప్పుడు ఆయన ఏం చేస్తాడు, మనందరికీ కూడా మనం ఇచ్చేటువంటి ఆనందాన్ని 1000 రెట్లుగా పెంచి మనకిస్తాడు. అది తీసుకున్నప్పుడు మనకేం జరుగుతుంది, మనం కష్టంలో ఏదైతే ఉన్నామో ఆ కష్టం తీరడానికి మార్గము అన్నీ కూడా మన మనస్సులోకి వస్తాయి అన్నమాట. అందుకనే ఎవరు ఏం చెప్పినా కూడా ఒక్క 10 నిమిషాలు ఆ కష్టాన్ని మర్చిపోయి భగవద్ధ్యానం చేయంటారు. అది మర్చిపోతే కదా దాని నుంచి బయటకు వచ్చే మార్గం కనిపించేది. అది మనస్సులో ఉన్నంతకాలం బయటకు వచ్చే మార్గం కనిపించదు, ఎందుకంటే దాన్నే మోస్తూ ఉంటాం అది.
అయ్యగారు
కాబట్టి ఆ భగవతత్వం అనేది ఎప్పుడు కూడా అలానే ఉంటుంది. అలాగే కృష్ణ పరమాత్మ ఇంకోటి ఏం చెప్పాట భాగవతంలో, కలియుగం గురించి చెప్తూ, కలియుగంలో ప్రాణులందరూ ఎలాగయ్యా అంటే ఆ యుగాల్లో ఉండేటువంటి దేవతలు, దానవులు రాక్షసులందరూ కూడా యుద్ధాలు చేసుకున్నారు కదా, అందులో దేవతల్లో వేరుమరణం పొందిన వాళ్ళందరూ కూడా కలియుగంలో పుడతారయ్యా అన్నారు. అదేంటి స్వామి అంటే అందరూ ఆహారం తిని తినగా యుద్ధాలు చేశారు కదయ్యా, వాళ్ళందరికీ కూడా మోక్షం కలగాలి అంటే కడుపు నిండా భోజనం చేయాలి వాళ్ళు.
ఆ భోజనం చేసినప్పుడే మోక్షం జరుగుతుంది. ఆకలితో ఎప్పుడు ఎప్పుడు ఉండకూడదు, అది చెప్పింది ధర్మం. కాబట్టి అలా ఉండేసరికి భాగవతంలో ఇంకోటి ఏం చెప్పాడు స్వామివారు? కలవు అన్నాగత ప్రాణ అన్నాత్ పంచమహాపాతకాని అని సూత్రం అన్నమాట, వ్యాకరణంలో ఉంది. కలియుగంలో ఉండేటువంటి ప్రతి ప్రాణి కూడా ఆహారం కోసమే బతుకుతోంది, అన్నం కోసమే పుట్టింది, తినటం కోసమే పుట్టారు. అది కడుపు నిండా తినాలి, 10 మందికి పెట్టాలి, వెళ్ళిపోవాలి, అంతే భగవతత్వం. కలవు అన్నాగత ప్రాణ, వాళ్ళందరూ కూడా భోజనం చేయడం కోసమే పుడతారయ్యా కలియుగంలో, దానిలో సందేహం లేదు. స్వామి భోజనం చేయడానికి పుడితే ఇంకా పాపాలే ఉంటాయంటే అన్నం చుట్టూతానే పంచమహాపాతకాలు ఉంటాయని మళ్ళీ కృష్ణుడు. ఎందుకు? మనం కష్టపడి సంపాదించేటువంటి రూపాయితోనే కదా మనం తినేది. మనం కష్టపడే సంపాదిస్తున్నాం, ఇచ్చేవాళ్ళు ఎటువంటిది ఇస్తున్నారో మనకు తెలియదుగా. సరే, ఇచ్చేవాడిని ఎందుకంటే వాళ్ళందరూ గొప్పవాళ్ళు, మన కుటుంబాన్ని పోషిస్తున్నాడు కాబట్టి యజమాని ఎప్పుడూ మంచివాడే. అందుకనే దాత పుత్రం యజమాన యదాత తస్మా హవ్యం. ఇక్కడ దాత అంటే యజమాని, మనకు అన్నం పెట్టేటువంటి వాడు. దాత అంటే బ్రహ్మ అనమాట. మనకు అన్నం పెట్టేవాళ్ళు ఎవరైతే ఉంటారో జీతం ఇచ్చి వాళ్ళందరూ కూడా బ్రహ్మగారికి పుత్రులతో సమానంట. అందుకని దాత పుత్రం యజమాన యదాత అన్నారు. కృష్ణ యజుర్వేదం 3వ ఖండలో వస్తుందన్నమాట ఈ మంత్రం. కాబట్టి వాళ్ళని కూడా తప్ప మన యజమాని మంచివాడు, కానీ మన యజమానికి డబ్బులు ఇచ్చేటువంటి వాళ్ళు ఎటువంటి వాళ్ళు మనకి తెలియదుగా. ఇలాగా మనకు వచ్చేటువంటి రూపాయి ఎంతో మంది కష్టం నుంచి వస్తోంది. ఎవరు ఏ పని చేసినా అదే జరిగేది, అందులో సందేహమేం లేదు. అది ప్రైవేట్ సెక్టార్ అయినా గవర్నమెంట్ సెక్టార్ అయినా ఇంకోటైనా. దేవాలయం ఉంది, స్వామివారికి వస్తుందంటే ఇంతమంది స్వామివారు అందరికీ కూడా వాళ్ళు టికెట్ తీసుకుని ఇంకోటి ఇంకోటి చేయడం ద్వారా మనకి జీతాలు వస్తున్నాయి. ఆ గవర్నమెంట్ సెక్టార్ రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉంది, రిజిస్ట్రేషన్లో ఇంకోటి ఇంకోటి జరగడం ద్వారా వాళ్ళకి ఎంతమంది కొంటున్నారు. ఇలాగ ఎంతో మంది కష్టాన్ని తీసుకుంటున్నాం కదా. కాబట్టి ఎక్కడ ఏది అన్యాయార్జితం ఏది కష్టంతో ఉందో తెలియదు కదా. అందుకనే నెలలో ఒక్కసారి అన్నదానం చెయ్యాలి అని చెప్పి కృష్ణ పరమాత్మ చెప్పాడు. ఆ కలవు అన్నాగత ప్రాణ అన్నాత్ పంచమహాపాతకాని అనే సూత్రం అక్కడ పుట్టింది. ఆ మనం తినే ఆహారం చుట్టూతానే పాపాలుంటాయా, మొత్తం మీరే తింటే అనారోగ్యం కలుగుతుంది. అది కూడా కాదే, మన కుటుంబ సభ్యులందరినీ అన్నదమ్ముల్ని అప్పచెల్లెళ్ళు అందరినీ పిలిచి ఒకసారి తింటే సరిపోయింది. అందుకనే పూర్వంలో వారానికి ఒకళ్ళ ఇంట్లో తినేవాళ్ళు. అందరూ కలిసి ముందర పెద్దన్న ఇంట్లో మొదటి వారం, రెండో వారం తమ్ముడి ఇంట్లో, మూడో వారం అక్క చెల్లెళ్ళ ఇంట్లో, అలాగా ఆదివారాలు. ఎందుకు అందరూ అలా కష్టాన్ని షేర్ చేసుకుంటూ ఉంటే. అందుకనే పెద్దవాళ్ళు సింపుల్ గా చెప్పారు మనకి, తిలా పాపం తలా పిడికిడు అన్నారు.
ఒకళ్ళే ఎత్తుకోవాలంటే బరువు అయిపోతుంది కదా, అందరం పంచుకుంటే తక్కువ తక్కువగా ఉంటుంది, అప్పుడు జీవనంలో ఇబ్బంది ఉండదు. ఒకళ్ళే ఎత్తుకుంటే బరువు అయిపోతుంది కాబట్టి జీవనం కష్టం అయిపోతుంది. కాబట్టి ఎప్పుడు నెలలో ఒక్కసారన్నా కూడా మన బంధుమిత్రులతోనో స్నేహితులతోనో అలాగే మన ఇంటికి పిలిచి అలా అన్నదానం అందరికీ భోజనం పెట్టడం ద్వారా మనందరం కూడా క్షేమంగా ఉంటూ వంశవృద్ధి కలుగుతూ ఉంటుందిట. కాబట్టి కృష్ణ పరమాత్మ చెప్పింది అందుకనే ఇప్పుడు మనకి అటువంటి సౌకర్యాలు చాలా తక్కువైపోయినాయి. కాబట్టి ఈ దేవాలయాల్లో అన్నదానానికి కట్టడం కానీ, లేదా అన్నదాన సత్రాల్లో ఇవ్వడం, ఎప్పుడన్నా యాత్రా స్థలాలకు వెళ్ళినప్పుడు, ఇదంతా కూడా ఎంతో గొప్ప విశేషం. పూర్వ పుణ్యం చేతే అది ఇవ్వటం కూడా ఉంటుందిట. మనం కావాలనుకుంటే ఇవ్వలేం, కట్టాలి అనుకుని చాలా మంది అనుకుంటారు. కానీ ఆ సందర్భం వచ్చి అక్కడికి వెళ్ళి కట్టగాలి అంటే మనకి ఎంత పూర్వపుణ్యం ఉండాలి. ఆ కృష్ణ పరమాత్మ జగద్గురు అనుగ్రహం సంపూర్ణంగా ఉంటే గాని అన్నదానం చేయలేట అది. అందుకనే అందరూ క్షేమంగా ఉండాలి. నేను పెళ్ళిళ్ళు అయితే భోజనాలు పెట్టడం, ఏదన్నా ఇంట్లో గృహప్రవేశం అయింది, వ్రతం అయింది, పూజ అయింది అంటే అందరికీ భోజనాలు ఎందుకు పెడతాం? ఉన్న వాళ్ళందరం కూడా ఆరోగ్యంగా క్షేమంగా ఉండాలని కోరుకుంటూనే పెట్టడం. ఎప్పుడు కూడా అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడున్న కాలమాన పరిస్థితుల్లో నెలకు కాకపోయినా 6 నెలలకు ఒక్కసారిన చక్కగా మన బంధుమిత్రులందరినీ పిలిచి గెట్ టుగెదర్ లాగా పిలుచుకుని వాళ్ళందరికీ అన్నదానం చేయండి. లేదు ఏదన్నా ఒక దేవాలయంలో 6 నెలలకు ఒకసారి చక్కగా అన్నదానానికి కడుతూ ఉంటే ఆ కృష్ణ పరమాత్మ యొక్క అనుగ్రహంతో అందరం కూడా ఆరోగ్యంగా ఉండటానికి మార్గం ఉంటుంది. ఎందుకంటే కలియుగంలో అందరం తినడం కోసమే పుట్టని చెప్పాం కదా, అందులో సందేహం లేదు. కడుపు నిండా భోజనం చేయాలి, అందులో సందేహం ఏం లేదు. అది అరిగేదాకా కష్టపడాలి. ఆ కష్టపడిన సొమ్ముతో మళ్ళీ వంట చేసుకుని మళ్ళీ కడుపు నిండా తినాలి. అందుకోసమే పుట్టాం. మనందరం కూడా దేవతలమే. అందుకనే జీవో దేవ సనాతన. ప్రతి మనిషిలో ఉండేటువంటి జీవుడు దేవుణ్ణి ఎప్పుడో చూసున్నాడు. ఈ జన్మలో ఎందుకు పుట్టామంటే గత జన్మలో దేవతల వైపు ఉండి యుద్ధం చేసి మనం వీరమరణం పొందాం కాబట్టి, అప్పుడు ఆకలితో ఉన్నాం కాబట్టి ఆ ఆకలి తీర్చుకోవడానికే కలియుగంలో పుట్టాం అందరం కూడా. అందుకనే మనం తింటూ ఉండాలి, 10 మందికి పెడుతూ ఉండాలి. దానివల్ల చాలా పాపాలు పోతాయి. గత జన్మలో పాపాలన్నీ కూడా పోతాయట. అందుకనే పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడిత అంటాం. గత జన్మలో చేసిన పాపాలు వ్యాధి రూపంలో ఉంటాయంటాం. ఆ వ్యాధి రూపాల్లో మనకి రాకుండా ఉండాలంటే ఈ జన్మలో పుణ్యఫలం చేయడమే. ఆ పుణ్యరాశి పెరిగినప్పుడు పాపరాశి బరువు తగ్గట్లు తగ్గిపోతూ ఉంటుంది. కాబట్టి అందరం కూడా ఆ భగవంతుణ్ణి ఎప్పుడూ నిరంతరం కూడా స్మరిస్తూ అది. అందుకనే చాలా మంది అనుకుంటూ ఉంటారు, సహజంగా ఉండేదే, నేను 4 సార్లు అమ్మవారి గుడికి వెళ్ళొస్తాను, వాడేమో ఒక్కసారి కూడా వెళ్ళు, అమ్మవారు ఎప్పుడు వాడిని అనుగ్రహిస్తుంది, నేను 4 సార్లు వెళ్తున్నా నన్ను అనుగ్రహించట్లేదు, నాకు ఎందుకు ఇలా ఉంది అనుకుంటూ ఉంటారు చాలా మంది. నన్ను అడిగిన వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళకి ఒకటే చెప్తా, వెళ్ళని వాళ్ళు అమ్మవారిని పనిలో అమ్మవారిని చూసుకుంటూ చేస్తున్నారు. వాళ్ళు నెలలో ఒకసారి వస్తారు.
నిరంతరం పనిచేస్తున్నాడుగా. మనం 4 సార్లు వస్తే అమ్మవారి మీదే భారం వేస్తే మన పని చేసేదెవరు? మన పని మనం చేస్తేనే కదా యోగం కలిగేది. కాబట్టి మన పని మనమే చేయాలి, అందులో సందేహం లేదు. కాకపోతే మన పని మనం చేయడానికి మనకు కావాల్సింది ధైర్యం. ఆ ధైర్యం ఇచ్చేది భగవంతుడు. నేను ఉన్నాను అని ఆ నమ్మకం కోసమే దేవాలయానికి వెళ్ళాలి. ఈ దేవాలయాల్లో మనకేం దొరుకుతుంది? స్థలాభోగం, శిలావైభవం. ఏమిటివి? స్థలాభోగం, శిలావైభవం అంటాం. దేవాలయానికి ఎందుకు వెళ్ళాలంటే ఈ రెండే కారణాలు. ఈ యొక్క దేవాలయం స్థలంలో భోగం ఉందిట. ఎలాగా? దేవుడు సర్వాభరణ భూషితుడై నవరత్న కిరీటాలు అన్నీ కూడా పెట్టుకుని వస్తే ఆయన ఒక్కళ్ళేనా? ఇంద్రాది దేవతలందరూ కూడా వచ్చేళ్తారు ఇక్కడ. దేవతలందరూ ఇక్కడికి వస్తారంటే ఎంత భోగభూమి అయితే ఇక్కడికి రావాలి. వాళ్ళందరూ తిరుగుతుంటే ఆ అడుగుల్లో మనం అడుగు వేస్తున్నాం అంటే, ఇంద్రుడు వేసిన అడుగులో వేస్తున్నాం అంటే మనకి ఎంత గర్వంగా ఉండాలి. దేవతలు నడిచిన నేలలో నడుస్తుంటే వాళ్ళకు ఉండేటువంటి ఐశ్వర్య భోగం అంతా మనకి ఆపాదించబడదు. మన శరీరానికి కూడా వాయు రూపంలో వాళ్ళు వెళ్తూ ఉంటారు కదా, మనకు కనిపించట్లేదుగా, వాళ్ళందరూ మనకి తగులుతున్నారుగా, మరి ఆ భోగం మనకి ఆపాదించబడదు. ఆ తర్వాత రెండోది శిలా వైభవం. దానివల్ల ఏం కలుగుతుంది? అమ్మవారిని కానీ స్వామివారిని కానీ కొన్ని లక్షల మంది, కోట్ల మంది వచ్చి దర్శించుకుంటున్నారు. అనంతంగా సంఖ్య ఉంది కదా, దేశ విదేశాల నుంచి, ప్రపంచ దేశాల నుంచి అందరూ వచ్చి స్వామివారిని అమ్మవారిని దర్శించుకుంటూ ఉన్నారు కదా. అలానే ఆ శిలలో ఎంత వైభవం స్వామివారి యొక్క కళ ఉంది, అందుకని కదా వస్తున్నారు. అటువంటి జీవకళ, అటువంటి శక్తి నాకు కూడా రావాలి, ఈ శరీరానికి కూడా రావాలి, నాకు అటువంటి గుర్తింపు కావాలి. ఏంటి గుర్తింపు? గుర్తింపు వల్లే కదా ఎవరైనా ఎదిగేది. ఎంత విద్య ఉన్నా గుర్తింపు లేకపోతే ఏం చేస్తాం? ఏం చేయలేం కదా. గుర్తింపు ప్రధానం. అందుకని ఆ వైభవం అంట. ఏ వైభవం? శిలా వైభవం. ఆ యొక్క వైభవం నా శరీరానికి కూడా ఆపాదించబడాలి. ఈ శరీరం కొత్తది కదా ఈ ప్రాణానికి. అందుకనే జీవుడు దేవుడితో మాట్లాడుకుంటాడు. నీ యొక్క కళ ఈ శరీరానికి కూడా ఇచ్చి కొద్దిగా పేరిస్తే కడుపు నిండా తింటాడు వీడు, తొందరగా మళ్ళీ నీ సన్నిధి చేరుకుంటా, మళ్ళీ రావాల్సిందే కదా, ఒక్కసారి నిన్ను ప్రత్యక్షంగా చూసుకుంటా అంటూ ఉంటాడట. దేవాలయానికి వెళ్తే చాలు జీవుడు దేవుడితో మాట్లాడుకుంటాడు. అందుకనే కోరికలన్నీ మనసులో ఎందుకు చెప్పుకోమంటాం? లోపల ఉండేటువంటి జీవుడు మాట్లాడుకుంటాడు దేవుడితో. మనం పైకి చెప్తున్నాం అనుకోండి, ఈ దేహం మాట్లాడుతోంది, జీవుడు కాదుగా. జీవుడు మాట్లాడాలి అంటే మనస్సులోనే ఉండాలి, భక్తితో మాట్లాడాలి. ఆ భక్తి కదలకుండా ఉండటానికి కావాల్సింది శ్రద్ధ.
ఈ రెండింటితోనే దేవుడితో మాట్లాడాలి ఎప్పుడూ కూడా. అందుకనే ఎప్పుడూ కూడా దేవాలయానికి వెళ్ళినప్పుడు కళ్ళు తెరిచి స్వామివారిని చూడటం, మనస్సులో కావాల్సింది చెప్పడం, స్వామి నాకు ఆనందంగా ఉండేటువంటి భాగ్యాన్ని ఇవ్వు అనుకోవడం, వెళ్ళిపోవడం అంతే. ఎక్కువసేపు చూస్తే మళ్ళీ ఆయనకి ఇబ్బందిగా ఉంటుంది కదా. ఆయన ఏదో ధ్యానమో జపమో చేసుకుంటూ ఉంటాడు. ఎక్కువసేపు అక్కడే ఉండి చూసామనుకోండి, ఎందుకు నన్ను ఎంతసేపు చూస్తున్నాడో అని ఆయన డిస్టర్బెన్స్గా ఫీల్ అవుతాడు. అందుకనే భగవంతుణ్ణి ఎప్పుడు చూసినా కూడా చెప్పబడింది ఏంటి అంటే పెద్దవాళ్ళు 3 క్షణాలు చూడాలట. ఆ 3 క్షణం అంటే ఆ 3 సార్లు కనురెప్ప ఒకసారి కొడితే అది దానికి క్షణం అంటారు నిజానికి. అలాగా 3 క్షణాలు స్వామివారిని చూసి మనస్సులో ఉండేది చెప్పేసి వచ్చేయాలి. అది భగవత్ తత్వం. ఇదంతా కూడా జగద్గురువు కృష్ణ పరమాత్మ చెప్పినటువంటి తత్వం ఇదంతా కూడా. ఆ జగద్గురు స్థానంలో ఉండి పంచపాండవులందరికీ కూడా నేను ధర్మం వైపు ఉంటాను అన్నాడు. వాళ్ళు ధర్మంగా ఉన్నారని చెప్పారా? చివరికి ఎక్కడికి వెళ్ళినా కూడా భీముడు ఆవేశపరుడనే చెప్పారు. అర్జునుడు నేను చెప్పిందే చెయ్యాలని చెప్పాడు. ధర్మరాజు మాత్రమే ధర్మమూర్తి అన్నారు కదా. కాబట్టి ధర్మరాజు ధర్మమూర్తి కాబట్టి కృష్ణుడు అటువైపు ఉన్నాడు. ఎందుకంటే యముడు వరం చేత పుట్టాడు కదా అది. కాబట్టి ఇవన్నీ కూడా మన జీవనంలో నిత్యం ఆచరించేవి. ఎంత వర్ణించి ఎందుకు చెప్పుకుంటున్నా అంటే ఇవన్నీ కూడా అందులో ఆ పురాణంలో ఉన్నది ఉన్నట్టుగా చెప్తే అమ్మో ఇంత కష్టం ఆచరించడం అనిపిస్తుంది కదా. అలా అనిపించకుండా ఆచరించే యోగంగా మీకు ఉండాలనే ఇంత వివరంగా మీకు అర్థమయ్యేట్టుగా ప్రయత్నిస్తూ చెప్పానా. అది ఈరోజు భక్తి యోగం, శ్రద్ధ యోగం, భగవంతుడిని ఎలా దగ్గరికి తీసుకోవాలన్నీ చెప్పుకున్నాం కాబట్టి ఇప్పుడు మనం స్వామివారి పూజ చేసుకుందాం.